వచ్చేటప్పుడు ఎవరోలు ఏం మాట్లాడుతుర చూద్దామని ఆయన పేపర్ తీసిన పేపర్ తీసి చూసే వరకు నేను గత సంవత్సర కాలంలో చూసిన బెస్ట్ జోకు అత్యుత్తమ జోకు పొద్దున పేపర్ లో చూసిన ఆ జోక్ ఎరికేనా రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి ఇలా పత్రికల రాసి తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్ కి అధికారం ఇని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాను ఆరు గ్యారంటీలు అమలు చేసిన రుణమాఫీ మొత్తం చేసిన మొత్తం తెలంగాణను ఉద్ధరించిన వంద రోజులలో అన్ని ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా అదే తరీకన ఢిల్లీలో కూడా చేస్తా మీరు నా మాట నమ్మున తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తారు ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా మీరు జవాబు చెప్పాలి అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా చేయిస్తాడా చేయించడా చేయిస్తాడా చేయించాడు కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తాడా తెలంగాణను ఉద్ధరించినోడు అంటే ఢిల్లీలో ఉద్ధరిస్తాడా పోయి అబద్ధాలు చెప్పచ్చు నా ముఖ్యమంత్రి అంటోడు ఆరు గ్యారెంటీలు అమలు చేసేసిండట అయిపోయిందట ఇక మా ఆడబిడ్డలు మీకు ఎంత చెప్పిండు సిల్కకు సిల్కకు చెప్పినాడు చెప్పిండు కేసీఆర్ సారు ఏం చెప్పిండు కేసీఆర్ సారు అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోతుంది కాంగ్రెస్ వాళ్ళు లంగలు మంచోళ్ళు కాదు నమ్మకుర్రీ అని చెప్పిండు కాంగ్రెస్ వాళ్ళు ఏమో మీకు మంచిగా అందమైన కబుర్లు చెప్పి ఏమన్నారు నెలకు రెండు వేల ఐదు వందలు పడతాయన్నారు పడ్డా పడ్డాయా లేదా కన్నా నువ్వు నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు అన్నారు నూరు రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు మరి మీ ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నాడు ఎరికైనా రేవంత్ రెడ్డి ఒక్కొక్కలకు ఒక్కొక్క ఆడబిడ్డకు ఈ రాష్ట్రంలో ఉండే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు ఈ ఒక్క సంవత్సరంలోనే ముప్పై వేల రూపాయలు బాగున్నాడు నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు బాకున్నాడు సో కాంగ్రెస్ కూడా మీ ఓటు వస్తుంది అడిగితే ఏం చెప్పాలి ఆడ ముప్పై వేలు పెట్టుకొడక ఆ తర్వాత మాట్లాడతా అని చెప్పి వెళ్ళగొట్టాలి ఏం చెప్పాలి ఎంత బాకీ ఒక ఆడబిడ్డలు చెప్పాలి ఎంత బాకీ ఉన్నాడు రైతులకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు ఆడోళ్లకు ఇప్పటికి సంవత్సరానికి ముప్పై వేలు బాకీ ఉన్నాడు రేపు దబ్బన దబ్బన తప్పిదారి పన్నెండు వేలు ఇస్తుండు కదా సరే తీసుకుంటాం మిగతా తర్వాత చూసుకుందాం అంటే మళ్ళా ఇయ్యాడు అది కూడా చెప్తున్నా మీకు ఇప్పుడే ఓట్ల అప్పుడే పైసలు ఓట్ల తర్వాత ఇచ్చే రకం కాదు ఇది వచ్చేటప్పుడు ఎవరో ఏం మాట్లాడుతున్నారో చూద్దామని ఆయన పేపర్ తీసిన పేపర్ తీసి చూసే వరకు నేను గత సంవత్సర కాలంలో చూసిన బెస్ట్ జోకు అత్యుత్తమ జోకు పొద్దున పేపర్లో లో చూసిన ఏంటిదా జోక్ ఎరికేనా రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి ఢిల్లీకి పోయి ఢిల్లీలా ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి ఇలా పత్రికల రాసి తెలంగాణలో మొత్తం ఉద్ధరించినా తెలంగాణలో మొత్తం ఉద్ధరించినా ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్ కి అధికారం అయ్యిండ్రి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాను ఆరు గ్యారంటీలు అమలు చేసిన రుణమాఫీ మొత్తం చేసినా మొత్తం తెలంగాణను ఉద్దరించిన వంద రోజుల ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా అదే తరికన ఢిల్లీలో కూడా చేస్తా మీరు నా మాట నమ్మున్రీ తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా మీరు జవాబు చెప్పాలి అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా అమ్మ కన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా చేయిస్తాడా చేయించడా చేయిస్తాడా చేయించాడు కూట్ల రాయి దీనోడు ఏట్ల రాయి తీస్తాడా తెలంగాణను అంటే ఢిల్లీలో ఉద్ధరిస్తాడా పోయి అబద్ధాలు చెప్పచ్చు నా ముఖ్యమంత్రి అంటోడు ఆరు గ్యారెంటీలు అమలు చేసేసిండట అయిపోయిందట ఇక మా ఆడబిడ్డలు మీకు ఎంత చెప్పింది శిల్కకు చిల్క చెప్పినాడు చెప్పిండు కేసీఆర్ సారు ఏం చెప్పిండు కేసీఆర్ సారు అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోతుంది కాంగ్రెస్ వాళ్ళు లంగలు మంచోళ్ళు కాదు నమ్మకుర్రి అని చెప్పిండు కాంగ్రెస్ వాళ్ళు మీకు మంచిగా అందమైన కబుర్లు చెప్పి ఏమన్నారు నెలకు రెండు వేల ఐదు వందలు పడతాయన్నారు పడ్డా పడ్డాయా లేదా పడ్డా ఒక్కల కన్నా నూరు రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు అన్నారు నూరు రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు మరి మీ ఒక్కొక్కలకు ఎంత బాకీ ఉన్నాడు ఎరికైనా రేవంత్ రెడ్డి ఒక్కొక్కలకు ఒక్కొక్క ఆడబిడ్డకు ఈ రాష్ట్రంలో ఉండే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు ఈ ఒక్క సంవత్సరంలోనే ముప్పై వేల రూపాయలు బాకున్నాడు నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు బాకున్నాడు సో కాంగ్రెస్ కూడా మీ ఓటు వచ్చినందుకు అడిగితే ఏం చెప్పాలి ఆడ ముప్పై వేలు పెట్టుకొడుక ఆ తర్వాత మాట్లాడతా అని చెప్పి వెళ్ళగొట్టాలి ఏం చెప్పాలి ఎంత బాకీ ఒక ఆడబిడ్డలు చెప్పాలి ఎంత బాకీ ఉన్నాడు రైతులకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు ఆడోళ్లకు ఇప్పటికి సంవత్సరానికి ముప్పై వేలు బాకీ ఉన్నాడు రేపు దబ్బన దెబ్బన తప్పిదానికి పన్నెండు వేలు ఇస్తుండు కదా సరే తీసుకుంటాం మిగతా తర్వాత చూసుకుందాం అంటే మళ్ళీ ఈ ఏడు అది కూడా చెప్తున్నా మీకు ఇప్పుడే ఓట్ల అప్పుడే వాడతాయి పైసలు ఓట్ల తర్వాత ఇచ్చే రకం కాదు ఇది